ఓం నమో వెంకటేశాయ. తిరుమల సేవ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. దాని ప్రత్యేకత ఏంటి అనేది నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తాను. తిరుమల సేవ గురించి సామాన్యంగా అందరికీ తెలుసు. ఆన్లైన్లో కొన్ని నెలల ముందు తెరుస్తారు. అలాగే లక్కీ డిప్ ఒకటి తీస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయాలే కదా. ఆ సేవల ద్వారా దర్శనం చేసుకుని వస్తుంటాం. కానీ ఆ సేవల పోర్టల్ ఓపెన్ చేస్తే 12 రకాల సేవలు కనిపిస్తాయి. అందులో మొట్టమొదటి సేవ ఇది సుప్రభాత సేవ. ఈ సేవ వచ్చిన వారు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఈ సేవ ఉదయం 3 గంటలకి జరుగుతుంది. ఈ సేవలో చాలా విశేషం ఉంది. ఈ సేవలో బంగారు వాకిలి దగ్గర, జయ విజయల దగ్గర అందరినీ నిల్చోబెట్టి అర్చకులు కుంచకోలతో తాళం తీస్తారు. అర్చకులందరూ సుప్రభాతం చదువుతుంటే మనస్సులో ఉండదు. స్వామివారిని చూస్తూ అన్నీ మర్చిపోతాం. ఆ తర్వాత సన్నిధి గొల్ల అని ఒక ఆయన ఉంటారు. వారెవరు అంటే వెంకటేశ్వర స్వామి వారు పుట్టలో ఉన్నప్పుడు గొల్లవారు వచ్చి స్వామిని కొట్టి లేపడంతో అప్పుడు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ వంశం వాళ్ళకే ఎప్పుడూ నా మొట్టమొదటి దర్శనం ఉంటుందని వరం ఇస్తాడంట. ఎంత అదృష్టమో కదా ఆ వరాన్ని వాళ్ళు స్వీకరించడం. ఆ వరం వల్ల వారికి మొదటి దర్శనం దక్కడం చాలా అదృష్టం. ఆ సన్నిధి గొల్ల స్వామివారి వద్దకు వెళ్ళి కాగడాతో వెలిగించి మొదటగా వారి వద్దకు వెళ్ళి స్వామి ముఖాన్ని చూస్తారంట. ఆ తర్వాత అన్నమాచార్య కీర్తనలు పాడిన తర్వాత అన్నమాచార్యుల వంశీయులు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అర్చకులు కూడా దర్శనం చేసుకుంటారు. వారి దర్శనం అయిన తర్వాతనే మిగతా వచ్చిన భక్తులందరికీ స్వామివారి దర్శనం లభిస్తుంది. ఇదే సుప్రభాత సేవ. ఈ సేవ చేసుకుంటే ఎంతో భాగ్యం. అసలు ఈ సేవ దొరకడం అనేది చాలా అదృష్టంగా భావించవచ్చు. అంటే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? స్వామివారి మహిమలు చాలా గొప్పవి. స్వామివారి అనుగ్రహం ఉంటేనే సేవ దొరుకుతుంది. స్వామివారు అనుకుంటే మాత్రమే మనం సేవకు వెళ్ళగలుగుతాము. మనం మనుషులము అనుకుంటే అస్సలు స్వామివారి సేవ అనేది మనకు దొరకదు. స్వామివారు అనుకుంటే మాత్రమే ఈ సేవ లభిస్తుంది. ఏ సేవ అయినా స్వామివారి అనుగ్రహం వల్లే మనకు ఈ సేవలు దొరుకుతాయి. ఎవరైనా ఈ సేవ మనం బుక్ చేసుకున్న తర్వాత ఏదైనా కొన్ని అనివార్య కారణాల వల్ల మిస్ అయితే చెప్పలేము, కానీ తప్పకుండా స్వామివారి అనుగ్రహం ఉంటే సేవకు జీవితంలో ఒక్కసారైనా స్వామివారి సేవకు వెళ్తే మనం జన్మ ధన్యమవుతుంది అని నమ్మకం. అసలు అక్కడ మనం స్వామివారి సేవలో ఉన్నప్పుడు మనం అంతా మైమర్చిపోయి అంతా స్వామివారి ఈ లీలలలోనే బ్రతికిపోతాం. గోవిందనామస్మరణతోటే మనం జీవిస్తాం. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ సుప్రభాత సేవ లభించదు. సుప్రభాత సేవ దొరికింది అంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా ఒక్కసారి వెళ్ళండి. ఆ అనుభూతిని మీరే ఎంత అనుభవిస్తారు అనేది తెలుస్తుంది. ఇది నా విషయము. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you. Bye.